హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఇలా ఉన్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా దసరా మహోత్సవం నవరాత్రుల శుభాకాంక్షలండి. 2025 సంవత్సరము ఈరోజు ఆదివారం 28వ తేదీ. నేను ఈరోజు శాఖకు వచ్చాను. శాఖ అంటే RSS, అంటే రాష్ట్రీయ స్వయం సేవకి సంగ్. నేను కూడా RSSలో ఒక మెంబర్ అన్నమాట. ఇక్కడ లేడీస్ అందరూ వేసుకున్న డ్రెస్ కోడ్ ఉంది చూడండి, ఇది గణవేష్ అంటారనమాట దీన్ని. RSSలో ఏదైనా ముఖ్యమైన ఇలాంటి పర్వదినాలప్పుడైతే తప్పనిసరిగా అందరు కూడా ఇలా డ్రెస్ కోడ్ని వేసుకుంటారు. మీలో ఎంతమందికి RSSతో సంబంధం ఉంది, ఎంతమందికి ఒక అవగాహన అంటూ ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు ఆదివారము సాయంత్రం 4 గంటలైంది. ఇక్కడ దసరా మహోత్సవ వేడుకలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అందుకని నేను ఇక్కడికి వచ్చాను. అక్కడ చూడండి, లేడీస్ కర్రసాము చేస్తున్నారు. మంచిగా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారనమాట. ఇలాంటివన్నీ ఇయర్లీ 1 వీక్ బాగా ట్రైనింగ్ ఇస్తారు. మంచిగా మంచి మంచి శ్లోకాలు, యోగాసనాలు, మంచి దేశభక్తి గీతాలు, మన దేశం మీద భక్తిని, డిసిప్లిన్ని, క్రమశిక్షణ అంటే ఎలా ఉండాలి అనేటివన్నీ కూడా బాగా చక్కగా నేర్పిస్తారు అందరు కూడా మనకు మేడం వాళ్ళు, అక్క వాళ్ళందరూ. ఇప్పుడు ఇక్కడ లేడీస్ చూడండి నాట్యం చేస్తున్నారు, భరతనాట్యం వేస్తున్నారు. అందులో ఒకరు డాక్టర్ ఉన్నారు, డెంటల్ డాక్టర్ ఉన్నారు, ఒకరు లా చదివే స్టూడెంట్ ఉన్నారు, ఇంకొకరు పీజీ చదివే స్టూడెంట్ ఉన్నారు, ఇంకొక చిన్న అమ్మాయి వచ్చేసి 6th class చదువుతుందనమాట. ముందు ఇక్కడ రాగానే ధ్వజారోహణం జరిగింది. ధ్వజానికి పూజ చేయడము, దీపారాధన చేయటము, పెద్ద పెద్ద వాళ్ళు ప్రముఖులు వచ్చే స్పీచెస్ జరిగింది.